Welcome to AP Today news. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం బొడ్డవర గ్రామంలో ఉన్న ఎమ్మెల్సీ ఇందుకూరి, రఘురాజు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం. ఎమ్మెల్సీ రఘురాజు మాట్లాడుతూ జిందాల్ భూ నిర్వాసితులకు పూర్తిగా అన్యాయం జరిగినా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోవడం లేదన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న స్కాంలు కన్నా జిందాల్ స్కాం చాలా పెద్ద స్కామ్ అని ఎమ్మెల్సీ అన్నారు. సుమారుగా 3000 నుంచి 4000 కోట్ల వరకు జిందాల్లో స్కామ్ జరిగిందని ఎమ్మెల్సీ ఆరోపించారు. 52 రోజులుగా జిందాల్ నిర్వాసితులు నిరసన తెలుపుతున్న ఒక అధికారి గాని ప్రజాప్రతినిధులు గాని పట్టించుకోకపోవడం విడ్డూరమన్నారు. జిందాల్ భూమి సేకరణ చేసినప్పుడు ప్రజా అభిప్రాయ సేకరణలో జరిగింది ఒకటి, ఇక్కడ జరుగుతుంది మరొకటి అని ఎమ్మెల్సీ ఆరోపించారు. జిందాల్ నిర్వాసితులకు మద్దతు తెలిపిన వారిపైన అక్రమ కేసులు పోలీసులు పెట్టడం దారుణమని ఎమ్మెల్సీ ఇందుకూరి, రఘురాజు ఆవేదన వ్యక్తం చేశారు.
అందించడం ఎంతవరకు సమంజసం? మరి పైనుంచి అధికారులు చెప్పారా, లేకపోతే జిందాల్ కంపెనీ వాళ్ళు సిఐ గారికి స్పెషల్ గా ఏమైనా పర్మిషన్ ఇచ్చారా, లేకపోతే ప్రభుత్వం ఏదైనా సిఐ గారికి పర్మిషన్ ఇచ్చిందా అర్థం కావడం లేదు. ఎవరైతే కొంతమంది ఈ గిరిజనులకి సహకారం అందిస్తున్న నాయకులు ఉన్నారో తప్పదు, ప్రజలకి కష్టం వచ్చినప్పుడు ఆ గ్రామంలో ఉన్న నాయకుడు వెళ్ళక తప్పదు, ఇష్టం ఉన్నా లేకపోయినా కష్టమైనా కానీ వెళ్ళక తప్పదు. అయినప్పటికీ వీళ్ళు బైండ్ ఓవర్ కేసులు పెట్టిన గత నెల 15 రోజుల నుంచి కూడా ఆ రైతులకి సాయంగా ఉండడం నిజంగా చాలా సంతోషం, ధైర్యంగా ఉన్నారు. మరి ఆ వారిని మరి భయపెట్టే విధంగా మరి పోలీసులు వ్యవహరించే తీరును అయితే ఖచ్చితంగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇప్పుడే గౌరవ డిఎస్పీ గారు చెప్దాం విషయం ఈ రోజు తెలిసింది నాకు, చెప్దాం అనేసి ఫోన్ చేస్తే ఆయన ఏదో బిజీలో ఉన్నట్టున్నారు, మరి ఆయన ఎత్తలేదు. గతంలో కూడా ఇలా జరుగుతున్నప్పుడు కూడా 2-3 సార్లు డిఎస్పీ గారికి ఫోన్ చేశాను, మరి ఆయన చాలా బిజీగా ఉండి ఉంటారు, మరి వారు ఎత్తలేదు. ఎస్పీ గారి దగ్గర నుంచి కూడా ఈ సమస్య గురించి ఏదైనా ఇష్యూ వస్తే మాట్లాడదంటే వారు కూడా చాలా బిజీగా ఉండి ఫోన్లు ఆన్సర్ చేయలేని పరిస్థితి అయితే మరి అనిపిస్తూ ఉంది. మరి ఈరోజు ఒక గ్రామానికి గ్రామే సుమారు 13 ఇల్లులు ఉన్నాయి. వాళ్ళకి ఎటువంటి ఆధారం కూడా లేని ఆ రైతులందరినీ కూడా జిందాల్లో కలిపేయడం అన్నది ఎంతవరకు సమంజసం? ఈ రోజు సర్వే చేస్తాం, ఈ రోజు చేద్దాం అంటూ అన్నారు. ఆ రెవెన్యూ విఆర్ఓతో నేను కూడా మాట్లాడడం జరిగింది. నిన్న వీళ్ళందరూ కూడా వెళ్ళారని తెలిసి నేను రాత్రి మాట్లాడాను విఆర్ఓ కృష్ణ గారితో. నేను మాట్లాడితే ఆయన చెప్పారు, అవును సార్ రాజు గారు, ఇందులోని కొంత ఇల్లులు అవి కలిసిపోయండి ఇందులోని, మరి ఇప్పుడు వరకు ఎవరికి తెలియదు, మరి ఏం చేయాలో తెలియని పరిస్థితి అని. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఏదైతే కిల్తంపాలెం పంచాయతీ ఉందో, కిల్తంపాలెంలో ఆ రోజు ప్రభుత్వం చెప్తున్నట్టు భూసేకరణ అవనండి, లేకపోతే ఎలిమినేషన్ అవనండి, వారికి ఎక్విజిషన్ అవనండి, ఏ పద్ధతిలో భూమి తీసుకున్నా మరి జిందాలకి కిల్తంపాలెం నుంచి వెళ్ళిన భూములు పంచాయతీ తీర్మానం అయితే మరి ఎక్కడ కూడా వాళ్ళు ప్రొడ్యూస్ చేయలేదు ఎక్కడ కూడా. ఎందుకంటే మీ కోర్టుకి కేసు వేసాం, అందులోని ముసురుపల్లి పంచాయతీకి బొడ్డవర పంచాయతీకి సంబంధించి పంచాయతీ తీర్మానాలు అయితే ప్రొడ్యూస్ చేశారు, కానీ కిల్తంపాలెంకి అయితే పంచాయతీ తీర్మానాలు ప్రొడ్యూస్ చేయలేదు. తర్వాత ఏమైందంటే 2006లో ఫిబ్రవరిలోని ఈ A1 నోటీసులు ఇవ్వడం, నోటీస్ ఇచ్చిన వారం రోజులకే గ్రామ సభ పెట్టి గ్రామ సభ తీర్మానాలు చేయించి మరి తొందర పెట్టి అక్కడ ఏ భూమి పోయిందో ఏం భూమి పోలేదో రైతులకి ప్రజలకి తెలియని పరిస్థితి. అసలు భూసేకరణ చేసేటప్పుడు ఒక సర్వే కూడా పూర్తిగా చేశారని నేనైతే అనుకోవడం లేదు. ఉదాహరణకి ఏం లేదు, ముసురుపల్లి పంచాయతీలో చినకండేపల్లి, చీడిపాలెం ఆ రెండు రెవెన్యూ గ్రామాలకు మాత్రమే మరి ఆ రోజు పంచాయతీ, మరి ముసురుపల్లి గ్రామానికి సంబంధించి సుమారు ఒక 8 సర్వే నెంబర్లు తర్వాత తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఎలా ఖాళీ చేస్తారని నేను కూడా భూమి మీదకి వెళ్ళడం జరిగింది. జరిగినప్పటికీ జిందాలకు రిజిస్ట్రేషన్ అయిపోయిందని చెప్తా అన్నారు. మరి ఆ రోజు మాకు తెలిసిందైతే ఆ భూమి ఏది కూడా జిందాల్లో లేదు. ఎందుకంటే ఒక కిలోమీటర్ దూరంలో ఈ భూమి ఉంది. ఎందుకంటే రోడ్డు పక్కన ఉన్న భూములన్నీ కూడా జిందాల్ వాళ్ళు ఆ రోజు పంచాయతీ తీర్మానం లేని భూములన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. మరి ఆ రోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఎలా రిజిస్ట్రేషన్ చేయించారో అయితే మా ఎవరికి కూడా తెలియదు. అదంతా ఎప్పుడు తెలిసింది? ఈ మధ్యకాలంలో 2 నెలల క్రితం అలా ఏదైతే మిషన్లు పెట్టి చెట్లు గిరిజనులు పెంచుకున్న కొబ్బరి చెట్లు, చింత చెట్లు, జీడి చెట్లు, మామిడి చెట్లు, టేకు చెట్లు తొలగిస్తున్నప్పుడు మరి వాళ్ళందరూ వెళ్ళి అడ్డుపెట్టి గొడవ పడినప్పుడు ఆ రోజు తెలిసింది ఈ సర్వే నెంబర్లన్నీ కూడా ఎలాగెళ్ళిపోయాయని చెప్పి పంచాయతీ తీర్మానాలన్నీ కూడా మరి వెతికి బయటకు తీస్తే, ఎందుకంటే ఎక్కడ రికార్డు కూడా కనిపించడం లేదు, రికార్డు అంతా కూడా మాయం చేశారు. మాకు దొరికిన రికార్డు ఎక్కడ దొరికిందంటే జిందాల్ కంపెనీ వాడు ఏదైతే కోర్టుకు ప్రొడ్యూస్ చేశారో ఆ రికార్డే దొరికింది. కానీ ఒక పంచాయతీలో కానీ రెవెన్యూ ఆఫీసులో కానీ ఎక్కడా కూడా ఈ జిందాల్ భూములకు పోయిన ఆ రికార్డులన్నీ కూడా మాయం చేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎంత అన్యాయంగా, ఎందుకంటే తవ్వి కొద్దీ కనిపిస్తుంది ఒకటి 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 అని. మరి కిల్తంపాలెం పంచాయతీ అయితే రిజల్యూషన్ కాపీ కనిపించలేదు. అలాగే పంచాయతీ తీర్మానం అయినప్పుడు మినిట్స్ రాస్తారు, మినిట్స్ రాసి ఎవరైతే హాజరవుతారో వాళ్ళందరికీ కూడా హాజరు పట్టిక కూడా ఉంటది. అదేది కూడా ప్రొడ్యూస్ చేయలేదు, అదేది కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేయలేదు. అదే ప్రొడ్యూస్ చేశారా లేదా అన్నది మరి పంచాయతీ డిపిఓ గారు చూస్తారో లేకపోతే మరి కలెక్టర్ గారు చూస్తారో మరి తెలియదు. కాబట్టి జిందాల్లో ఇన్ని అవకతవకలు ఉన్నాయి, ఇంకా మీరు తవ్వి కొద్ది వాళ్ళు అలాగా తోటలో చెట్లు అన్ని తీసేస్తున్నారు. మేమైతే అడిగింది ఏంటంటే కలెక్టర్ గారిని కూడా అడిగాను, అయ్యా ఈరోజు రైతులందరూ కూడా కోర్టుకు వెళ్ళాం, కోర్టులో మాకు న్యాయం జరుగుతుందని నమ్మకంతో మీ అందరూ కూడా కోర్టుకు వెళ్ళాం, ఇప్పుడు బలవంతంగా చెట్లు అవి తీసేస్తున్నారు. మరి అవన్నీ కూడా రేపు కోర్టులో మేము కేసు గెలిస్తే ఆ చెట్ల పరిస్థితి ఏంటి? కాబట్టి ఖచ్చితంగా ఇది కోర్టులో తేలినంత వరకు కూడా ఆ చెట్లు కొట్టడం కానీ భూమి లెవెల్ చేయడం కానీ ఇవన్నీ కూడా ఆపండి, లేకపోతే ఎవరైతే రేపు కోర్టులో గెలుచుకుంటారో వీళ్ళందరూ కూడా మళ్ళీ నష్టపోయిన పరిస్థితి ఉంటుంది అని చెప్పినప్పటికీ కూడా మరి ఏం ఆదేశాలు వచ్చాయి, ఎక్కడి నుంచి ఆదేశాలు వచ్చాయో తెలియదు. కానీ పూర్తిగా మరి కంపెనీ వాళ్ళకి మద్దతు పలకడం చాలా దురదృష్టకరంగా మేము భావిస్తా ఉన్నాం. అలాగే ఎవరు కూడా స్పందించకపోవడం, మరి మనకి జిల్లాకి మంత్రి గారు ఉన్నారు, మరి మనం చూసాం పేపర్లో ఆయనకి బాగా సన్మానం చేశారని, ఆదివాసీ దినోత్సవం రోజు సన్మానం చేయడం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అయితే బాధ ఏంటంటే పక్కనున్న ఆదివాసీలు మరి ఆ రోజుకి 49 రోజులు 50 రోజులు మరి ఇక్కడ నిరసన తెలియజేస్తుంటే కనీసం పట్టించుకోలేదు అన్నది ఒక బాధ అయితే ఉంది. అలాగే గౌరవ ఇన్స్పెక్టర్ గారికి మరి ఆ రాఖీలు కట్టారంట ఎస్టీ పిల్లలు అందరూ వచ్చి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో. మరి ఎస్ఎఫ్ఐ చాలా మంచి పనులు చేస్తారు, వాళ్ళ గురించి అయితే నేనైతే కామెంట్ చేయను కానీ, ఎందుకంటే వాళ్ళు యూత్ గురించి ఎడ్యుకేషన్ గురించి కష్టపడి వాళ్ళు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, వాళ్ళని అభినందిస్తా ఉన్నాం. మరి ఆ కట్టించుకున్న వాళ్ళకైనా ఉండాలి, కట్టిన వాళ్ళకైనా ఉండాలి. ఇక్కడ మాకు అన్యాయం జరిగిందని ఎస్సీ ఎస్టీస్ అందరూ కూడా కనీసం ధర్నా చేసుకోవడానికి పర్మిషన్ అడిగితే ఇవ్వకుండా నిర్బంధించి వందల మంది పోలీసులు పెట్టి మరి ఈరోజు వీళ్ళెవరిని రోడ్డు ఎక్కకుండా ఈరోజు జిందాల్ కంపెనీ కోసం ఒక పక్క కాపు కాస్తున్న మరి గౌరవ సిఐ గారికి రాఖీలు కట్టించడం ఆశ్చర్యంగా ఉంది, కట్టించుకోవడం మరీ ఆశ్చర్యంగా ఉంది. మనం ఏం చేసామని ఇవన్నీ చేయించుకోవాలి. నిజంగా బాధ అనిపిస్తుంది. వాళ్ళకి తెలియదు, కాలేజ్ పిల్లలకి తెలియదు, వెళ్ళారు ఎస్ఎఫ్ఐ అని చెప్పారు. ఎందుకంటే సెక్షన్ 30 ఉన్నా కానీ వాళ్ళు ర్యాలీలు నిరాధ్యక్షులు లేకపోతే ర్యాలీలు కార్యక్రమాలు చేసుకోవడానికి సిఐ గారు మరి సెక్షన్ 30 ఓన్లీ ఫర్ జిందాల్ అన్నట్టు మరి అదే బోర్డు పెట్టేస్తే మరి మేము కూడా చాలా సంతోషిస్తాం. అది కాకుండా వాళ్ళందరికీ సపోర్ట్ చేశారనే ఉద్దేశంతో అయితే కట్టారు, వాళ్ళు తప్పేం లేదు. కాకపోతే మన మనస్సాక్షి ఉంటుంది, మనకి ఒక మనస్సాక్షి ఉంటుంది, మనం ఏం చేస్తున్నాం, మన మనుషులు మనం ఏం చేస్తున్నాం అని ఒకటి ఉంటుంది. ఆ మనస్సాక్షి కూడా లేని మనుషుల్లాగా చాలా మంది ప్రవర్తిస్తున్నారు. కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా పర్మిషన్ కి అప్లై చేస్తే ఈ రోజు 15 రోజులు కంప్లీట్ అయింది. ఈరోజు 16వ రోజు. ఈ రోజు కూడా పోలీస్ స్టేషన్ నుంచి ఎటువంటి రిప్లై లేదు. గౌరవ జడ్జి గారు, ఆనరబుల్ హైకోర్టు జడ్జి గారు వీళ్ళు ఒక అప్లికేషన్ పెట్టుకుంటారు. సుమారు 3000 నుంచి 4000 కోట్ల స్కామ్ ఇది. ఈ స్కామ్ గురించి ఎవరు ఎందుకు మాట్లాడరు? అలా లిక్కర్ స్కామ్, నిన్న మొన్న ఏదో ఆడుదాం ఆంధ్ర స్కామ్ గురించి మాట్లాడుతున్నారు, రకరకాల స్కామ్ గురించి మాట్లాడుతున్నారు. కానీ ఇందులో ఈ స్కామ్ గురించి ఎందుకు మాట్లాడడం లేదు, అందులో స్కీమ్ ఏంటన్నది మా ఎవరికి కూడా అర్థం కావడం లేదు. ఇది మనసు బాధపడి మాట్లాడుతున్న మాటలు, ఎవరిని కూడా దూషిస్తున్నది కాదు. మా బాధ అర్థం చేసుకొని మా రైతులందరికీ కూడా న్యాయం చేస్తారని మరి మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీ ద్వారా అందరినీ కోరుకుంటాను.